వెన్నెముక న్యూరో సమస్యతో ఆరేళ్లుగా మంచానికే పరిమితమైన పొదలకూరు పట్టణంలోని కూచిపాటి వరప్రసాద్ను అన్ని విధాలా ఆదుకుంటామని Nellore Pinakini Lions Club governor M Gautam అన్నారు. గురువారం Pinakini Lions Club cabinet secretary Kishore, PNR Janardhan Rao, Podalakuru Lions Club treasurer Kakumari Narayana, club member Gomasani Venu, Kesala Ravi తదితరులు వరప్రసాద్ ఇంటికెళ్లి అతనితో కలిసి మాట్లాడి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్ద క్లబ్ అయిన తమ పినాకిని లయన్స్ క్లబ్ లో ఉన్న మెంబర్లందరూ మంచి సహాయం తీసుకుని వరప్రసాద్ను అన్ని విధాలా ఆదుకుంటామన్నారు. అతనికి ఒక బెడ్ అవసరం ఉందని దాన్ని వెంటనే అందిస్తామన్నారు. మహిళా దినోత్సవం రోజున ఈ సహాయాన్ని వరప్రసాద్కు అందజేస్తున్నట్లు తెలిపారు. ఆరేళ్లుగా మంచానికే పరిమితం కావడం వల్ల వీపుపై పుండ్లు పడి తీవ్ర ఇబ్బందికరమైన పరిస్థితిని చెల్లించిన వీరు మంచి వైద్యం అందించేందుకు సహకరిస్తామన్నారు. అలాగే Nellore లోని పెద్ద ఆసుపత్రిలో కూడా పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డయాలసిస్ సెంటర్ నిర్వహిస్తున్నట్లు, అవసరమైన వారు దాన్ని ఉపయోగించుకోవాలన్నారు. పొదలకూరు లయన్స్ క్లబ్ మెంబర్లు కోరగానే విచ్చేసి వరప్రసాద్ రేవతి దంపతులకు భరోసా అందించి వరప్రసాద్కు సాయం అందిస్తామని ప్రకటించి ఆ మొత్తాన్ని Pinakini Lions Club governor Podalakuru ప్రతినిధులకు అందించారు. వారు గవర్నర్కి ధన్యవాదాలు తెలిపారు.
పేషెంట్ ఇంకా తీసుకుంటున్నారు. Lions Club of
International
Pinakini వీళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమంలో స్పందించినందుకు నా యొక్క కృతజ్ఞతలు. నేను ఆ స్కూల్ పక్క స్కూల్ ఉంది, ఆ స్కూల్ హెడ్ మాస్టర్ని. మా స్కూల్లో ఆమె ఆయమ్మగా పనిచేస్తుంది. నేను దాదాపు 1.5 సంవత్సరం ఆ స్కూల్కి వచ్చి అప్పటి నుంచి ఆ ప్రాబ్లంతో ఇలా జరుగుతుంది సార్, ఇలా జరుగుతుందని చెప్పేది. నా వంతుగా నేను స్కూల్లో ఆమెకి అన్ని విధాలు హెల్ప్ చేసేవాడిని. ఈ మధ్య రీసెంట్గా ఒక 4-5 రోజుల క్రితం దీన్ని నేను రైజ్ చేశాను. రైజ్ చేస్తేనే మా టీచర్స్ యూనియన్లో 257 ఒకటి ఉంది, 200 APTF 257 ఒకటి ఉంది. స్పందించి ఇప్పటికే 1 lakh rupees 1 lakh rupees collect చేశాం. రేపు 8వ తారీఖు ఎల్లుండి మహిళా దినోత్సవం సార్. ఆ రోజు ఆయనకి ఇచ్చేదానికి కూడా అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా సార్ మానవతా దృక్పథంతో ఎంతో ఖర్చు పెడుతున్నాం, ఎంతో చేస్తున్నాం. చిన్న బిడ్డలు, నేతల బిడ్డలు. ఈ అమ్మాయి నా దగ్గర 5వ తరగతి చదువుతుంది. ఈ అమ్మాయి అంగన్వాడీ సార్ 4 years. కాబట్టి ఇంటికి ఒక పువ్వు అయితే విసురు మాలవుతుంది సార్. అలాగే మీరందరూ కూడా గొప్ప గవర్నర్ గారు, at the same time secretary గారు, నెక్స్ట్ వేణు గారు, నారాయణ గారు, మీరు కూడా మంచి మనసుతో ఆ కుటుంబానికి హెల్ప్ చేసి ఆయనగా నిలబెడితే సార్ చెప్పారు, కుటుంబంలో మంచి హెల్ప్, మంచి ఇన్కమ్ సోర్సెస్లో ఉన్న వ్యక్తి బెడ్డిని అయితే ఆ కుటుంబం ఎలా స్పాయిల్ అయిపోతుందో స్పష్టంగా మనకు అర్థమవుతుంది సార్. మ్యాక్సిమం నేను కూడా నా ఫ్రెండ్స్ని, స్టేట్లో ఉన్న ఫ్రెండ్స్ని అందరినీ కూడా సాఫ్ట్వేర్స్ కానీ టీచర్స్ని కానీ అందరూ కూడా మ్యాక్సిమం ఇంకా సార్ తర్వాత రియల్ ఎస్టేట్లో పెంచిన వాళ్ళు కూడా నేను హెల్ప్ అడుగుతున్నాను. పెద్ద గొప్ప అమౌంట్ సేకరిస్తున్నాం. రేపు అంతా కూడా అమౌంట్ ఎల్లుండి మహిళా దినోత్సవం రోజు వస్తుంది. ఆ రోజు ఆయనకి ఇచ్చేదానికి ప్రయత్నం జరుగుతున్నాయి సార్. కాబట్టి మీరు కూడా మంచి మనసుతోటి ఆ కుటుంబాన్ని నిలబెడతారని నేను ఆశిస్తున్నాను సార్. Thank you. చెప్పాలండి.
TV Kishore Kumar, నేను 316Jకి క్యాబినెట్ సెక్రటరీ యాక్టివిటీస్లో ఉన్నాను. నిజంగా సేవ చేసే గుణం ఒక లయనిజంలో ప్రతి ఒక్కడికి ఉంటుందనే దానికి నిదర్శనంగానే ఈరోజు పొదలకూరు లయన్స్ క్లబ్ వాళ్ళు వాళ్ళ ఊర్లో 5 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్కి స్పందిస్తూ ఆ యొక్క వరప్రసాద్ అనే వ్యక్తికి చేయూతనిస్తూ వాళ్ళు చేయగలిగిన సహాయాన్ని వాళ్ళందరూ కూడా చేయడం జరిగింది. అలాగే గవర్నర్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకురావడం జరిగింది. గవర్నర్ గారి దగ్గర నుంచి ఎంతో కొంత తీసుకుంటూ అలాగే పినాకిని లయన్స్ క్లబ్ వారి సౌజన్యంలో కొంత అమౌంట్ను కూడా సేకరించి అదంతా కూడా రేపు 4వ ఆపరేషన్ అని చెప్తూ ఉన్నారు వాళ్ళు, వాళ్ళ మిస్సెస్. అలాగే చిన్న పిల్లలండి, వాళ్ళకు ఉండేది ఇద్దరు చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు. నిజంగా వరప్రసాద్కి వచ్చినటువంటి ఆ యొక్క బాధను ఎవరూ తీర్చలేని ఇదే. కాకపోతే చేయగలిగిన సహాయం మా వంతు చేయగలిగిన సహాయాన్ని వారికి అందిస్తున్నాం. అలాగే డీజీ టీం నుంచి, మా గవర్నర్ టీం నుంచి, ఆయనైతే బెడ్డెడు మనిషి లేయలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఒక బెడ్ను కూడా అరేంజ్ చేస్తూ అతనికి ఇవ్వడం కూడా జరుగుతుంది. అది nellore కి వస్తే మేము వారికి ఇచ్చి పంపిస్తాము. అదే మా లయన్స్ వాళ్ళు తెచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొంత సొమ్మును కూడా తీసుకొచ్చి ఇస్తూ వాళ్ళకి త్వరగా ఈ యొక్క ఆపరేషన్ చేసుకొని వాళ్ళు కోలుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Long live Lionism.
నా పేరు Lion M Gautam, district governor, district 316J. So Lions International Lions Club of ఈడ nellore రీజన్లో ఉండే main club, one of the best club Podalakuru club. So ఈరోజు పొదలకూరు క్లబ్ వాళ్ళు ఇన్వైట్ చేస్తే రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చినాక ఇక్కడ పేషెంట్ వరప్రసాద్ గారు అని చెప్పి ఆయనకి సమ్ న్యూరో ప్రాబ్లం వచ్చి 4-5 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు. ఇప్పటికి 2 టైమ్స్ సర్జరీ కూడా అయింది. యాక్చువల్లీ అందరికీ తెలిసిందే, ఒక ఫ్యామిలీలో కీ రోల్ హస్బెండ్. సో ఆయన ఇట్లా బెడ్ రిటర్న్ అయితే ఎంత ఇబ్బంది పడతారో ఆ ఫ్యామిలీ కానీ వాళ్ళ వైఫ్ని కానీ చిన్న పిల్లలు వీళ్ళు. సో వీళ్ళ ఫ్యామిలీకి ఏమన్నా సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి పొదలకూరు క్లబ్ వాళ్ళు అడగడం, దాన్ని చూసి స్పందించి లయన్స్ క్లబ్ ఆఫ్ nellore పినాకిని వారు కూడా తలా చెయ్యేసి ఈయనకు కొంచెము ఎక్కువ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో నన్ను ఈరోజు ఇక్కడికి రమ్మని చెప్పడము, నేను రావడం జరిగింది. సో మా తరపున కూడా మేము ఈయనకు సపోర్ట్ చేస్తాము డిస్ట్రిక్ట్ టీం నుంచి కూడా. సో పొదలకూరు క్లబ్, nellore పినాకిని క్లబ్ ఇట్లా అందరు కలిసి మనమేమి సర్వీస్ అంటే ఉండేదంతా ఇవ్వడం అని కాదు. సో మనం ఖర్చు పెట్టే దాంట్లో కొంచెము ఏదన్నా తలా ఇంత వేసుకొని ఇస్తే వాళ్ళకి ఎంతో యూటిలైజ్ అవుతుంది. So I request everyone, try to help him. ఆడే ఎక్కువ కూడా కాదు, జస్ట్ లిటిల్ లిటిల్ అమౌంట్ ఇచ్చినా కూడా ఎక్కువ మంది ఇస్తే వాళ్ళకి యూటిలైజ్ అవుతుంది, వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ. సో నన్ను దీనికి ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు.